అనంతపూర్ సంతలో మనకి పొట్లి పిల్లల ధరలు అయితే అది భయంకరంగా లాస్ట్ వారం అయితే చూసినారు మీరు. సో పొట్టి పిల్లలు అన్నీ కూడా చూసినారు కదా. సో ఈ వారం కూడా అనంతపూర్ సంతలో పొట్లి పిల్లలు అయితే భయంకరంగా వచ్చినాయి. బట్ రేట్లు ఎట్లున్నాయి మనకైతే తెలియదు అనమాట. ఒకసారి సంతలోకి అయితే పోదాము, రేట్లన్నీ కూడా తెలుసుకుందాము. సో సంత వచ్చేసి మనకి అనంతపూర్ సంత ప్రతి శనివారం జరుగుతుందండి. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుంది. పన్నెండు అయితే రెండు గంటల వరకు జరుగుతూనే ఉంటుంది సంత. సో మనకి సంత బాగా వచ్చేసి మనకి అనంతపూర్ టు గుత్తికి వెళ్ళే మెయిన్ రోడ్లో లెఫ్ట్ సైడ్లో మనకి కనిపిస్తుందండి. పొద్దున్నే మనకి అందరూ కూడా బయటే ఉంటారు, సంత బయటే. ఒకసారి సంతలో మనకి పొట్టి పిల్లలు ఏ విధంగా దొరుకుతున్నాయో మొత్తం కూడా చూద్దాం రండి. ఇది వినుకోకుండా మీరు వీడియోలోకి అయితే వెళ్ళిపోయినారంటే మీకేం అర్థం కాదనమాట. సో ఇదంతా విని తర్వాత వీడియో మీకు చూడండి. సో ఇది సంత ఎంట్రన్స్. అక్కడి నుంచి మనకి ముందరకు వస్తున్నట్లు మనము రైట్ సైడ్లో మనకి యాప్ చెట్టు కింద మనకి ఇక్కడ పొట్టి పిల్లలు అన్నీ కూడా ఉంటాయి అనమాట. బండ్ల మధ్యలోనే పెట్టుంటారు మొత్తం అన్ని కూడా పొట్టి పిల్లలే ఉంటాయి ఇక్కడ. ఆల్మోస్ట్ ఈ వారం తక్కువనే వచ్చినాయి పిల్లలు, చాలా తక్కువ వచ్చినట్టున్నాయి. ఏం స్వామి బాగున్నారా? ఏమి పిల్లలు తక్కువ తెచ్చినారా?
అవునవును.
ఎట్లా చెప్పినారు ఏం కదా ఇవి?
ఇవే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు.
పద్నాలుగున్నర, పద్నాలుగే. ఇవి వచ్చేసి మనకి పద్నాలుగు వేలతోనే చెప్తున్నారంట. ఫోర్టీన్ థౌజండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ ಜೋಡಿ. చౌదా హజార్ రూపాయలు బోల్ జోడ. అన్ని ఎర్ర పిల్లలు నల్ల పిల్లలు అన్నీ కూడా కలిసేసి ఉన్నాయి వీటిలో. చూద్దాం, ఇంకా మిడ్ సైడ్ చాలా ఉన్నాయి. ఇక్కడ కూడా బేరాలు జరుగుతూనే ఉన్నాయి చాలా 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 పిల్లలకి. ఎటు చెప్పినారు పా జత? ఇవి జత ఎటు చెప్పిరా?
పన్నెండు ఆరు.
పన్నెండు ఆరు, పన్నెండు వేల ఆరు వందలు అయితే చెప్తున్నారండి. Twelve thousand six hundred, ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಬಾರ ಹಜಾರ್ ಛ ಸौ ರೂಪಾಯಿ. సో ఇంకా మనకి ఇటు సైడ్ అయితే బేరం జరుగుతుంది. ఏం బా కదిరి అయిపోయా, ఇదే అయిపోయా అన్నీ సంతలో. ఎట్లా ఎట్లా ఉన్నాయి పిల్లలు? వ్యాపారం బాగానే ఉందా? రేట్లు ఎక్కువనే తగ్గినాయా? సో ఈ పిల్లలు బేరాలు అయితే జరుగుతున్నాయి చూడచ్చు. యాభై ఏడు ఉన్నాయంటే పదహారు వేల ఇన్నూరుతో వేసుకోమన్నాడు. పదహారు వేల ఇన్నూరుతో వేసుకున్నాడు. మొత్తం యాభై పిల్లలు యాభై ఏడు ఉన్నాయంట. చూద్దాం. ఇంకా సైడ్లో కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టు మనకి బ్లాక్ పిల్లలు అయితే ఎక్కువ వస్తాయి అనమాట. నల్ల పిల్లలు, బ్రౌన్ పిల్లలు పన్నెండు వేల ఐదు వందలతో చెప్తున్నాడు జత. ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರೆ. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కట్ట అవైలబుల్ ఉంది.
ఎట్లా చెప్పినావు ఇవి జత? అవుపా ఎట్లా చెప్పినావు జత? జత ఎట్లా చెప్పినావు?
ఇరవై పిల్లలు ఏం చెప్పినామమ్మా? ఇరవై ఐదు ముప్పై నాలుగు ఉన్నాయి. ఎన్ని ఇరవై ఐదు పైన పోతుంది. ఎట్లా పోతుంది? పదహారున్నర పోతుంది. నడుస్తావు అన్నాడు.
ఎట్లా చెప్పినారు పా కట్ట మీద జత?
పదహారున్నర.
కట్ట మీద.
పిల్లలు కిలో పిల్లలు
సో కట్ట మీద జత వచ్చేసి మనకి పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారు అండి. సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ಸೋಲ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ. సో మనకి పదహారు వేల ఐదు వందలు చెప్పుకున్నారు. ఒకసారి ఇంకా మనకి ఇక్కడ కూడా సైడ్లలో ఇక్కడ సైడ్లో కూడా మనకి పిల్లలు అవైలబుల్ ఉన్నాయి అనమాట. ఒకసారి వీటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నారు ఈ జత? జత ఎట్లా చెప్పినారు? అబ్బా ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా చెప్పినారు? ఏ పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర.
సో మనకి పిల్లల ధరలు చూసుకుంటే పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారండి. ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ బాగానే ఉన్నాయి. చౌదా హజార్ పాంచ్ సौ రూపాయలు బోల్ రही वो. ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూద్దాం. బేరం మాట్లాడుతున్నారు. ఎట్లా చెప్పినారు అప్ప జత? ఇవి ఎట్లా చెప్పినారు జత అప్ప?
పదహైదు వేలు.
పదహైదు. ఇవి వచ్చేసి మనకి పదహైదు వేలతో చెప్తున్నాను అండి. ఫిఫ్టీన్ థౌసండ్, ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. పంద్ర హజార్ రూపాయలు బోల్ రేంజ్ కూడా పదహైదు వేలు చెప్తున్నారు జత. పిల్లలు ఈ వారం కొంచెం తక్కువ వచ్చాయి అనమాట, చూసుకోండి. మన జనాలు కూడా ముందు ఫుల్ ఉండేటోళ్ళు జనాలు కూడా తగ్గిపోయారు. పిల్లలు కూడా రేట్లు పడిపోతున్నాయి కాబట్టి, ఎక్కిపోతున్నాయి కాబట్టి దిక్కు తెలియట్లే. అబ్బా అబ్బా ఏం బా బాగుండవా?
బాగుండా.
ఎవరు అనుకున్నా ఏనా బాగున్నానా? ఎట్లా చెప్పినా జత అయ్యా?
పద్దెనిమిది వేల ఆరు వందలు. పదమూడు ఆరు.
పదమూడు ఆరు. మనకు వచ్చేసి పదమూడు వేల ఆరు వందలు చెప్తానండి. థర్టీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. తేరా హజార్ చెస్స రూపాయ బోల్రీ, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ఎట్లా ఎట్లున్నాయి రేట్లు పిల్లలు? ఏం కదా ఫుల్ ఫుల్ రేటే, తగ్గవా ఇంకా?
రేటు ఉండదు, రేటు ఉండదు. తగ్గేదే అడిగితే ఎవరన్నా. మేము పన్నెండు వేల ఆరు వందలు చదువుతున్నాం, పన్నెండు వేలు కట్టు చేస్తాం.
పన్నెండు వేలకైనా. సో పన్నెండు వేలకైనా కూడా వీళ్ళు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారండి మన అనంతపురం సంతలో. కదిరి తేలేదా? సో ఇంక ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పక్కన సంద ఇంకా పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి. అవునా? ఎటు చెప్పినా ఏ ఎట్లా చెప్పినారు?
పద్నాలుగు వేల ఎనిమిది నూరులు.
పద్నాలుగు ఎనిమిది వచ్చేసి మనకి పద్నాలుగు వేల ఎనిమిది వందలు చెప్తున్నారండి. ఫోర్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్, ఏడు వేల నాలుగు వందలు పిల్ల, పద్నాలుగు వేల ఎనిమిది వందలు జత.
ఏ రోజులు చేసుకుంటాం.
సో ఫుల్ ఉంది సంత మాత్రము.
ఈ యాప చెట్టు కిందనే ఉంటారు వీళ్ళంతా. మనకి పిల్లలన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి.
మేము కోరలేకపోతా
ఏనా ఎటు చెప్పినా జత ఇది బాగున్నారా?
ఏ ఏళ్ళకి ఇచ్చేది కోరలేకపోతే పోయి
ఏడా బండి వారా పద్నాలుగున్నర ఏమో దానిలో బా సన్నడే అదే ఇది పన్నెండున్నర చెప్పాలి ఇంకా. సో వచ్చేసి మనం ఇందాక అక్కడ అడిగాం కదా, వాటిలోనే కొన్ని పిల్లలు అయితే తీసి పక్కన పెట్టున్నానండి. చిన్న చిన్న పిల్లలన్నీ కూడా వాటికన్నా ఒక రెండు వేలు వెయ్యి రూపాయలు అలా తక్కువనే ఉంటుంది రేటు. ఓకేనా? చూద్దాం కట్ట. ఏనా బాగున్నానా?
బాగా
ఎటు చెప్పినా జత?
ఇయా పదహైదు వేలతో చెప్తాను, పద్నాలుగు వేలతో అడుగుతున్నారు. నూరు ఇన్నూరు అయితే ఇచ్చేస్తా అక్కడ.
సో ఇవి వచ్చేసి మనకి పదహైదు వేలతో చెప్పుకున్నారండి జత. వీళ్ళు పద్నాలుగు వేలకి అయితే అడుగుతున్నారంట. ఇంకా ఒక రెండు వందలు అలా అయితే మనకి బేరం అయితే తెగిపోద్ది అని చెప్తున్నారండి. మొత్తం అన్ని అరవైనా డెబ్బై పిల్లలు.
డెబ్బై.
సో మొత్తం అన్ని కూడా ఒక డెబ్బై పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర కట్టలో. సో అది డెబ్బై పిల్లలు మొత్తం అన్ని కూడా మనకి ఆ విధంగా రేట్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ కూడా కట్ట అవుతుంది. ఎంత చెప్పినారు పా జత? ఇవి
పన్నెండు ఆరుతో చెప్తాను.
పన్నెండు ఆరు. ఏం అట్లా రేట్లు తగ్గినాయా పెరిగినాయా?
పెరిగినాయి.
పెరిగినాయా? సో రోడ్లు వచ్చేసి మనకి పన్నెండు వేల ఆరు వందలు చెప్తున్నారు అండి. ట్వెల్వ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్. ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಬಾರ ಹಜಾರ್ ಛ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ ರೇಂಜ್ తోడ. బాగానే ఉన్నాయి పిల్లలు కూడా, ఇబ్బంది ఏం లే. చూద్దాం ఇంకా మనకి ముందర అయితే పిల్లలు అవైలబుల్ ఉన్నాయి. ఎట్లా చెప్పున్నాను జత?
ఏం నూరు తక్కువ? పన్నెండు వేల ఆరు వందలు.
పదమూడు ఆరు. సో వచ్చేసి మనకి పదమూడు వేల ఆరు వందలు చెప్తున్నాను అండి. Thirteen thousand six hundred.
పొడుగానే వేసుకుంటా నేను.
తేరా హజార్ ఛ సौ రూపాయ బోల్ రే.
ఇన్నూరు తక్కువ ఉన్నా?
లేదు, నేను పదమూడు వేల ఆరున్నరలతో
ఇస్తావా?
వాళ్ళు పదమూడు వేలకి అయితే అడుగుతున్నాడు పిల్లలు, పదమూడు వేలకి.
నూరు తక్కువ ముక్కో. మరి ఇచ్చేది ఎట్లా?
చెప్తుంది పదమూడు వేల నన్నూరు.
పదమూడు వేలు నన్నూరు, పదమూడు వేలు అంటే ఆరున్నర ఎప్పుడో మళ్ళీ
ఉండేటి సొమ్ములు
సొమ్ములే ఉన్నాయన్న. నేను మేపుకోద్దా ఎత్తపోయి దాన్ని దాన్ని ఎత్తపోయి అమ్మద్దా మేపుకోని.
నల్ల పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయండి మనకి ఇక్కడ కూడా.
ఓ ఎటు చెప్పినారు పా? ఓపా ఎందుకంటే ఎటు చెప్పినారు చేద్దాం మా ఏం కదిరైపోయి నేను ఎవరు అనుకుంటే ఎంత చెప్పినావు?
ఇవా ఇవా పన్నెండు ఎనిమిదితో చెప్పిన.
పన్నెండు ఎనిమిది. సో మనకు వచ్చేసి పన్నెండు వేల ఎనిమిది వందలతో అయితే చెప్తున్నారండి. ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్, బారా హజార్ ఆట్ సో రూపాయ బోల్డ్రిన్స్ జోడా. సో పిల్లలు అయితే ఇంకా కట్టలన్నీ కూడా ఇంతే అనమాట. ఆల్మోస్ట్ ప్రైస్ అంతా కూడా ఇట్లే ఉంటాయి. సో చూడండి కట్టలన్నీ కూడా ఏ విధంగా వచ్చినాయి, ఎన్ని వచ్చినాయి, ఏం కదా అని చెప్పింది. వీళ్ళు కూడా ఒక డెబ్బై పిల్లల దాకా అవైలబుల్ ఉన్నాయండి. డెబ్బై పిల్లలు దాకా ఉన్నాయి వీళ్ళ దగ్గర కూడా. ఇంకా ఎక్కడ చూద్దాం.
యావైతే పడిపోరు. ఏంది బట్టి పోయింది ఆడ వాళ్ళు చేయాల.
సో ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మన కట్టలన్నీ కూడా పూర్తి అయిపోయినాయి అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. మన ఫాలో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతే ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా పెడుతూనే ఉంటాను అనమాట. సో జై జవాన్ జై కిసాన్. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మన ఛానల్ని అందరూ కూడా షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.